యువనేత లోకేష్ ప్రారంభించిన యువగళం పాదయాత్రను అడ్డుకోవడానికి వైసీపీ ప్రభుత్వం ఎన్నో ప్రయత్నాలు చేసిందని, అయినప్పటికీ లోకేష్ బాబు వెన్నుచూపక పాదయాత్ర కొనసాగించి నేటికి మూడు వందల కిలోమీటర్లు మైలురాయిని పూర్తి చేసుకోవడం జరిగిందని మాజీ మంత్రి, తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యులు Somireddy Chandramohan Reddy పేర్కొన్నారు. రాజంపేట పార్లమెంట్ తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రాజంపేట పార్లమెంట్ అధ్యక్షులు శ్రీనివాసులు రెడ్డి, తెదేపా నాయకులు బీదా రవిచంద్ర యాదవ్, తంబళ్లపల్లి ఇన్ఛార్జి శంకర్ యాదవ్, మదనపల్లి ఇన్ఛార్జి దొమ్మలపాటి రమేష్, రాయచోటి ఇన్ఛార్జి రమేష్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా సోమిరెడ్డి మాట్లాడుతూ మార్చి రెండో తేదీ నుండి రాజంపేట పార్లమెంట్లోకి లోకేష్ బాబు పాదయాత్ర ప్రవేశిస్తుందని, మార్చి పదిహేడు దాకా రాజంపేట పార్లమెంటు పరిధిలోని నియోజకవర్గాల్లో పాదయాత్ర కొనసాగుతుందని తెలియజేశారు. రాష్ట్ర ప్రభుత్వం ఎన్ని అడ్డంకులు సృష్టించినా ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారని పేర్కొన్నారు. రాజంపేట పార్లమెంటు సెగ్మెంట్లోకి ప్రవేశించనున్న లోకేష్ బాబు పాదయాత్రను జయప్రదం చేయాలని కోరారు.
ఆఫ్టర్ ఇండిపెండెన్స్ ఒక పార్టీ మీద వాళ్ళ ప్రోగ్రాం వాళ్ళు చేసుకుంటుంటే వెయ్యి మంది మీద కేసులు పెట్టడం అనేది బహుశా స్వాతంత్ర సమర దాంట్లో సమరంలో కూడా వెయ్యి మంది మీద ఒకరోజు ఒక స్పాట్లో కేసులు పెట్టిన సందర్భం లేదు. ఏమైందంటే ఇది పరాకాష్ట వీళ్ళ అహంకారానికి. నిన్న గన్నవరం డైరెక్ట్గా అందరి కళ్ళకు కనపడేటట్టు ఒక పార్టీ ఆఫీస్ మీద దాడి చేసి గాయపరిచి కార్లు తగలబెట్టి మళ్ళీ మా అందరినీ మా వాళ్ళని అరెస్ట్ చేసింది. ఈరోజు తెలుగుదేశం వాళ్ళని అరెస్ట్ చేసింది. అంటే మేమే కొడతాం, మిమ్మల్ని అరెస్ట్ చేస్తాం. ఇది ఎంత నిన్న.